అయిపోయాను, ఇంకా నేను ఎక్కువ చాలా వాడబడాలనుకున్నాను, ఏదో సాధించాలనుకున్నాను, ఎంతో చేయాలనుకున్నాను, మరి నన్ను వాడుకోవట్లేదు కన్నా దేవుడు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. దానికి కూడా సమాధానం చెప్తా. ఇప్పుడు కొంతమంది హృదయాలలో ఉండే ప్రశ్నలకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమాధానం చెప్తున్నప్పుడు జాగ్రత్తగా వినాలి. నేను ప్రార్థన చేసేది ఇక్కడ కూర్చున్నాను నేను దేవుని వాక్యం వివరించడానికి. ఏం మాట్లాడతాడో దేవుడు అన్న ఆశ ఉండాలి. నిద్రమొఖం వేసుకుని ఊరకు అటు ఇటు దిక్కులు చూసుకుంటా వాళ్ళతో వీళ్ళతో వాక్కుంటా కూర్చుంటే ఎట్ట? ఏమడిగాం ప్రార్థనలో? మాట్లాడయ్యా అని అడిగా. అడిగినప్పుడు భయంగా వినాలిగా, ఏం మాట్లాడుతున్నాడు దేవుడు, నా ప్రశ్నకి ఏం ఆన్సర్ వచ్చిందని కూర్చోవాలిగా. ఆయన మాట్లాడే దేవుడు. ఇది పోతే మళ్ళీ ఆదివారం, అది పోతే ఇంకెప్పుడో. జాగ్రత్తగా వినండి. నన్ను వాడుకోవట్లేదు దేవుడు, ఏదో కొంచెం అరాకొరా చేసి అక్కడే ఆగిపోయాను, పరిచర్యకు వచ్చి ఇక్కడే ఆగిపోయాను, ఓ పరిచారకుడిగా పరిచారకురాలిగా మాత్రమే మిగిలిపోయాను, నేనేదో సేవ చేద్దాం అనుకున్నా, కాపర్నవుదాం అనుకున్నా, సువార్థికుడిని అవుదాం అనుకున్నా, అనేక ప్రాంతాలు ఉద్యమం చూడాలనుకున్నా, ఏది నా వల్ల జరగట్లేదు, ఏందో నేను ఇక్కడే ఆగిపోయానంటే రెండు కారణాలను బట్టి నువ్వు మంచిగా క్రమంగా దీవెనకరంగా హృదయ ఆశ కలిగి దేవుని కొరకు బ్రతకగోరినా నువ్వు ఒకవేళ ముందుకెళ్ళలేక అక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఆగిపోయావంటే రెండు కారణాలు. ఒకటి, దేవుడు
ఇరవై ఏళ్ల.